నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు కొన్నిసార్లు మనకి బ్యాక్ నొప్పి వస్తూ ఉంటుంది, అంటే బోన్ అనుకోవచ్చు, బ్యాక్ బోన్.
రైట్.
దాన్ని ఒక పైలోనిడల్ సిమ్టమ్ అని కూడా అంటూ ఉంటారు కదా, అసలు దేనికి వస్తుంది?
రైట్.
దాన్ని కొంతమంది అంటూ ఉంటున్నారు surgery కూడా చేయించుకుంటే మంచిది, ఖచ్చితంగా చేయాలని అంటూ ఉన్నారు. దాని గురించి కొంచెం.
సో మనం pilonidal sinus అంటామండి. pilonidal sinus అంటే ఏంటంటే అది ఒక ఇన్ఫెక్షన్. సో మనకు స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి కదా, చెమట గ్రంథులు ఉంటాయి కదా.
ఓకే.
ఈ చెమట గ్రంథులు మనకు ఎక్కడైతే లోపల ఉంటాయి, జస్ట్ మనకు టైల్ బోన్ ఉంటుంది కదా, టైల్ బోన్ పైన చెమట గ్రంథులు ఉంటాయి అన్నమాట, స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి అన్నమాట. ఆ స్వెట్ గ్లాండ్స్ అనేది ఏమవుతాయంటే ఇన్ఫెక్ట్ అయిపోతాయి. అక్కడ ఇన్ఫెక్షన్ జరుగుతుంది. ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు ఏమవుతుందంటే అది ఒక సంచిలాగా ఫామ్ అయిపోయి లోపల దాంట్లోంచి పస్సు కానీ లేకపోతే ఒక్కొక్కసారి బ్లడ్ కానీ మల్టిపుల్ ఓపెనింగ్స్తో వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
దీంట్లో ప్రాబ్లం ఏంటంటే దీనికి అలోపతిలో ట్రీట్మెంట్ అనేది లేదు, కంపల్సరీ surgery అంటారనమాట. surgery అంటే ఏంటంటే చాలా ప్రాబ్లం, surgery లో కూడా సక్సెస్ రేట్ చాలా తక్కువ. సో surgery చేసిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. నా దగ్గర అలోపతి డాక్టర్సే ఈ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర దీనికి ఆప్షన్ లేదు కాబట్టి మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారు అనమాట.
ఓకే అండి.
సో దీంట్లో మెయిన్గా మనం చూసే సిమ్టమ్ ఏంటంటే టెయిల్ బోన్ పైన కొంచెం పైన వీళ్ళకు ఉబ్బడం కానీ, పెయిన్ రావడం కానీ, స్వెల్లింగ్ రావడం కానీ, అదేవిధంగా దాని లోపల నుంచి పస్ డిశ్చార్జ్ కానీ, ఒక్కొక్కసారి బ్లడ్ కానీ చాలా రోజుల నుంచి కొంతమందికి అయితే కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉంటుందన్నమాట. దాన్ని మనం ఏమంటామంటే pilonidal sinus అని చెప్తామన్నమాట.
ఓకే. అంటే ఎక్కువగా అంటే ఏజ్ డిఫరెన్స్ కూడా ఉంటుందండి ఈ ప్రాబ్లం రావడానికి, లేకపోతే ఈ ఏజ్ వాళ్ళకే వస్తుందంటారు అలా?
సో ఈ ప్రాబ్లం అనేది మెయిన్గా యంగర్ ఏజ్ గ్రూప్కి వస్తుందన్నమాట. యంగర్ ఏజ్ గ్రూప్కి ఎందుకు వస్తుంది, దీని రీజన్ ఏంటి అని మనం తెలుసుకోవాలంటే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం అనమాట. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. ఇది మెయిన్గా మగవాళ్ళల్లోనే వస్తుంది, ఆడవాళ్ళల్లో చాలా తక్కువ.
ఎక్కువ.
మనకు ఒక 50 మగవాళ్ళు వస్తే దాంట్లో ఒకరో ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారనమాట. ఇట్లాంటి కేసెస్ మగవాళ్ళల్లోనే ఎక్కువ వస్తుంది. ఇక్కడ జరిగే ప్రాబ్లం ఏంటంటే మనకు జస్ట్ టెయిల్ బోన్ పైన స్కిన్ ఉంటుంది చూసారా, ఆ స్కిన్ అనేది ఇట్లా ట్రాక్షన్ పడుతుంది అనమాట. ట్రాక్షన్ అయినప్పుడు లోపల హోల్స్ ఉంటాయి, హోల్స్ ఎక్స్పాండ్ అవుతాయి. ఆ హోల్స్ ఎప్పుడైతే ఎక్స్పాండ్ అవుతాయో దాని లోపలికి డస్ట్ కానీ, లేకపోతే హెయిర్ కానీ, లేకపోతే పేపర్ కానీ ఏదన్నా పోయినప్పుడు అది ఇన్ఫెక్ట్ అయిపోతాయి. సో ఎవరికి ఎక్కువ వెళ్తుంది, బాగా ఒబేస్గా ఉన్నారనుకోండి, ఒబేస్గా ఉన్న వాళ్ళు కూర్చుంటే ఏమవుతుందంటే వాళ్ళకి అక్కడ ట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును.
అదేవిధంగా ఎక్కువ కూర్చొని చేసే పనులు, ఎస్పెషల్లీ డ్రైవింగ్ చేస్తున్నారు అనుకోండి, డ్రైవింగ్లో కూర్చొని ఉంటారు, ప్రెషర్ పడుతుంటుంది. ప్రెషర్ పడినప్పుడంతా అవి స్వెట్ గ్లాండ్స్ అనేవి ఓపెన్ అయ్యి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే బాడీలో స్కిన్ హెయిర్ చాలా థిక్గా ఉంటుంది.
ఓకే.
ఎవరికి, మగవాళ్ళకి థిక్గా ఉంటుంది. సో ఆ థిక్ హెయిర్ ఉన్న వాళ్ళు కూడా స్వెట్ గ్లాండ్స్ ఇట్లా ఓపెన్ అయినప్పుడు ఆ హెయిర్ అంతా ఆ గ్లాండ్స్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో తక్కువ, యూఎస్ యూకే వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు టిష్యూ పేపర్స్ యూజ్ చేస్తుంటారు మోషన్ పాస్ చేసిన తర్వాత, అక్కడ అంత నీట్గా ఉండదన్నమాట. సో ఈ టిష్యూ పేపర్స్ కూడా అక్కడ లోపలికి వెళ్ళిపోయి ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ చేస్తాయి అన్నమాట. సో మెయిన్గా ఎవరు ఈ పనులన్నీ ఎక్కువ కూర్చొని చేసేది డ్రైవర్స్. సో ఎక్కువ చేసేవాళ్ళు అంటే మగవాళ్ళు చేస్తారు కాబట్టి మగవాళ్ళలో ఈ డిసీజ్ అనేది చాలా ఎక్కువగా చూస్తుంటాం ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ సిమ్టమ్ ఏ విధంగా ఉంటుందండి అది వచ్చే ముందు మనకి?
రైట్. సో వీళ్ళు ఏం చెప్తారంటే ఫస్ట్ స్టార్టింగ్ సిమ్టము వాళ్ళకి పెద్దగా తెలియదు అనమాట. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, లేకపోతే పడుకున్నప్పుడు ఏదో కొంచెం ఇరిటేషన్ లాగా ఉంటుందన్నమాట. ఇరిటేషన్ లాగా ఉంటుంది ఫస్ట్ స్టేజ్లో, అంతే, అది తగ్గిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు స్నానం చేసినప్పుడు కొద్దిగా ఇరిటేషన్ అయినప్పుడు చేయి పెట్టుకుంటారు. చేయి పెట్టుకున్నప్పుడు కొంచెం బంప్ లాగా అనిపిస్తుంది అనమాట.
ఓకే.
బంప్ లాగా అనిపిస్తే కూడా కొంతమంది పట్టించుకోరు, ఒక 2 రోజులు ఉంటుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది. మళ్ళీ వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ పస్ రావడము లేకపోతే కొంచెం బ్లడ్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు ప్యానిక్ అవుతారు. సో ప్యానిక్ అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తారనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఎంఆర్ఐ తీయమంటారు. సో ఎంఆర్ఐలో తీస్తే మనకు క్లియర్గా తెలిసిపోతుంది అది pilonidal sinus అనేది. సో ఎంఆర్ఐ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ కేసులో. ఎంఆర్ఐ తీసి మనం అది pilonidal sinus అని కనుక్కొని సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే హోమియోపతిలో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
నా దగ్గర 100 కేసెస్ వస్తే ఆల్మోస్ట్ 99.9 కేసెస్కి తగ్గిపోయింది. ఏ పేషెంట్ నా దగ్గరకు వచ్చిన పేషెంట్ pilonidal sinus పేషెంట్, కొన్ని hundreds of pilonidal sinus cases treat చేశాను, ఒక్కరు కూడా ఇంతవరకు surgery కి వెళ్ళలేదు. అంత ఎఫెక్టివ్గా మనము హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు.
అంటే మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందండి ఈ ప్రాబ్లం అనేది?
రైట్, చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. సో మనం హోమియోపతి ట్రీట్మెంట్ చేసినప్పుడు ఏమవుతుందంటే 3 టైప్స్ ఆఫ్ అవుట్కమ్స్ ఉంటాయన్నమాట. నాకు 100 మంది pilonidal cyst కేసెస్ వస్తే అరౌండ్ 70 మెంబర్స్కి కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, ప్రివెంట్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా.
ఓకే.
ప్రివెన్షన్, క్యూర్, దాని తర్వాత ప్రివెన్షన్ 70% ఆఫ్ the కేసెస్లో జరుగుతుంది. ఇంకా 20% ఆఫ్ the కేసెస్లో ఏం జరుగుతుందంటే కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. మేబీ 1 మంత్ తర్వాత, 2 మంత్స్ తర్వాత, లేకపోతే 1 ఇయర్స్ తర్వాత, 10 ఇయర్స్ తర్వాత.
ఎంత టైం పట్టొచ్చండి ఒకవేళ క్యూర్ అవ్వాలంటే?
క్యూర్ కావడానికి క్యూర్ కావడానికి మనకు అట్లీస్ట్ 6 to 9 months అనేది పడుతుంది అనమాట.
9 months. Okay.
On an average 6 మంత్స్లో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అయిపోతుంది. బట్ కొంతమందికి 9 మంత్స్ అవుతుంది, చాలా రేర్గా 1 ఇయర్ కూడా కావచ్చు, అది రేర్ అనమాట. సో నెక్స్ట్ అవుట్కమ్ ఏంటంటే వాళ్ళు కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, కాకపోతే 1 ఇయర్ తర్వాతనో 2 ఇయర్స్ తర్వాతనో 6 మంత్స్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ వాళ్ళు ఒక కోర్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఇంకొక కేటగిరీ ఉంటారు, 100లో ఒక 5%కి ఏమవుతుందంటే మనం మెడిసిన్ ఇచ్చిన అన్ని రోజులు తగ్గుతుంది, మెడిసిన్ స్టాప్ చేస్తానే మళ్ళీ వస్తుంది. అట్లా చాలా రోజులు maybe 1 year, 2 year, 3 years medicine వాడాల్సిన వాళ్ళు 10 మందిలో ఒక 5 మందో, 6 మందో కూడా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ హోమియోపతిలో అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎన్ని రోజులు మెడిసిన్ వాడినా కూడా మీకు ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. అసలు దీనికి అలోపతిలో ట్రీట్మెంటే లేదనమాట. కంపల్సరీ surgery. Surgery చేసినా కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
అంటే కొంతమందికి తొందరగా క్యూర్ అవుతుందని చెప్పారు, కొంతమందికి కొంచెం టైం పట్టిద్ది అని అన్నారు కదా.
రైట్. రైట్.
ఎక్కడ అంటే వాళ్ళ కేర్ తీసుకోవడంలో మిస్టేక్ అయ్యి ఉండడం వల్ల అంత టైం పట్టిద్ది అంటారా?
రైట్.
ఎక్కడండి అసలు మిస్టేక్ అనేది?
రైట్. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. ఎవరిలో బాగా త్వరగా హీల్ అవుతుంది, ఎవరిలో లేట్ అవుతుంది అనేది మల్టిపుల్ ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏజ్ అనుకోండి. సో యంగ్ ఏజ్ పీపుల్కి క్యూర్ అనేది ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కంపేర్ టు చాలా ఓల్డ్ ఏజ్ పీపుల్ అనమాట.
కొంచెం తొందర ఎక్కువ.
ఇంకోటి ఏంటంటే లైఫ్ స్టైల్ ఎలా ఉంది వీళ్ళది, మంచిగా తింటున్నారా, మంచిగా నిద్రపోతున్నారా, మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నారా, వీళ్ళ లైఫ్లో ఏమైనా స్ట్రెస్ ఏదైనా ఉందా, లేకపోతే వీళ్ళకి ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఏదైనా ఉందా, ఈ ఫ్యాక్టర్స్ అనేవి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి. ఇవన్నీ మంచిగా ఉన్న వాళ్ళకి కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, లేదంటే తక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే.
ఇంకోటి ఏంటంటే కన్కామిటెంట్ డిసీజెస్, వీళ్ళకి షుగర్ ఉందా, బీపీ ఉందా, థైరాయిడ్ ఉందా, థైరాయిడ్కి షుగర్కి బీపీకి రెగ్యులర్గా మందులు వాడుతున్నారా, పట్టించుకోవట్లేదా, దీంతోపాటు చాలా ఇట్లా మల్టిపుల్గా ఉంటాయన్నమాట. సో మంచి హ్యాబిట్స్ ఉంటే వాళ్ళకి క్యూర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి హ్యాబిట్స్ లేకపోతే వాళ్ళకి కొంచెం డిలే కావచ్చు. కొంతమందికి అన్నీ ఉన్నా కూడా డిలే కానీ ఫాస్ట్గా కానీ అయ్యే ఛాన్స్ ఉంది. మల్టిపుల్ ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎంత త్వరగా క్యూర్ అవుతుంది, పర్మనెంట్గా క్యూర్ అవుతుందా లేదా అని మల్టిపుల్ ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
అయితే వీళ్ళకి ఏమైనా ఫుడ్ డైట్ కూడా ఉంటుందండి? ఒకవేళ ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి కొంచెం తొందరగా క్యూర్ అవ్వాలన్నా ఫుడ్కి సంబంధించి ఏ విధంగా తీసుకోవాలంటారు వీళ్ళు?
రైట్. సో ఫుడ్కి దీనికి బేసిక్గా అయితే సంబంధం ఉండదండి.
ఓకే.
పైలోనిడల్ సిస్ట్కి ఫుడ్కి అనేది సంబంధమే ఉండదు.
అంటే కొంచెం ఫైబర్ ఫుడ్ అంటూ ఉంటారు కదండి, అలా.
యా, రైట్. కాకపోతే ఏంటంటే మంచి హ్యాబిట్స్ ఉంటే, మంచి ఫుడ్ హ్యాబిట్స్ ఉంటే వీళ్ళలో క్యూర్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటంటే ఫస్ట్ ఏంటంటే లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవడం, అదేవిధంగా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అంటాం మనము, వెజిటబుల్ ఆయిల్స్ అంటాం చూసారా, సన్ఫ్లవర్ ఆయిల్స్, సాఫ్లవర్ ఆయిల్స్, వీటిలో అంతా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
అవును.
ఇవన్నీ తీసుకుంటే ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది. ఆయిల్స్ తగ్గడం, మీరు చెప్పినట్టు మంచిగా ఫైబర్ తీసుకోవడం, నట్స్ తీసుకోవడం, మల్టిపుల్ విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం, ఇవన్నీ మంచి హ్యాబిట్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటే వీళ్ళకి ఏంటంటే క్యూర్ అనేది కానీ లేకపోతే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి కానీ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఫుడ్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందని మన జనరల్కి, బట్ పర్టికులర్గా పైలోనిడల్ సైనస్కి ఫుడ్కి సంబంధం ఉందా అంటే లేదు. ఫుడ్కి ప్రతి ఒక్క దాంతో సంబంధం ఉంటుంది. మీ హార్ట్ ఎట్లా పనిచేస్తుంది, లివర్ ఎట్లా పనిచేస్తుంది, కిడ్నీ ఎట్లా సో అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఇది కూడా మంచిగా జరుగుతుంది.
అంటే ఎక్కువగా మన లైఫ్ స్టైల్ మీదే ఆధారపడి ఉండొచ్చు కదండి. అంటే తీసుకునే ఫుడ్ కావచ్చు, హ్యాబిట్స్ కావచ్చు, మెయిన్ అయితే అవే అంటారు.
Right. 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 Right.
Okay అండి, thank you so much sir.
Thanks అండి.